అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ సార్స్, మేడమ్స్ అందరికీ. కానీ ఇక్కడ ఈరోజు మార్నింగ్ నరసింహన్న కాల్ చేసి ఇట్లా ప్రోగ్రామ్ ఉంది అని చెప్పిండు. అయితే జస్ట్ ఏదో ప్రోగ్రామ్ అని అనుకున్నాము. స్కూల్ నుండి ఆఫ్టర్నూన్ వచ్చిన, కానీ ఇక్కడ చర్చి ఉందని నాకు అసలే తెలియదు. ఇంకోటి స్కూల్ పరంగా నేను డైలీ అప్పుడప్పుడు ఇట్లా వెళ్తా బండి మీద, కానీ ఇక్కడ చర్చి ఉంది ఇంత అని నాకు తెలియదు. కానీ చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వికలాంగులు చాలామంది ఉన్నారు, మాకన్నా హీనంగా ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవరు పట్టించుకోవడంగా ఊళ్ళో కానీ మండలి కానీ జిల్లా స్థాయి కానీ పట్టించుకోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఎవరి దగ్గరకన్నా వెళ్ళినా కానీ ఇట్లా చిన్న చూపు. నేనేమనుకుంటా అంటే నా మనసులో ఎవరు ఏ అధికారి అయినా కానీ ఎవరు కానీ ఫ్రెండ్స్ కానీ మళ్ళీ నాతో స్టాఫ్ కానీ అమ్మలు కానీ ఎవ్వరు కానీ మాకు చూసిండ్రంటే అరే ఈమె వికలాంగ్ ఉంది చూసిండ్రన్న ఫీలింగ్ ఉండదు నాకు. వాళ్ళు నన్ను ప్రేమిస్తుండ్రు, ఒక మంచి మనసు నన్ను చూసిండన్న ఫీలింగ్గా ఉంటుంది. కానీ ఇలాంటి ప్రోగ్రాముకు మేము వచ్చినందుకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇదే కొంచెం ముందు జరిగితే మాకు దోచింది మేమేమన్నా సహాయం చేయగలుగుతుంటాం. ఇక్కడ తెలియదు ప్రోగ్రామ్ జస్ట్ రా ప్రబలతని ఆఫ్టర్నూన్ కాల్ చేస్తే నేను రావడమైంది. మా ఫ్రెండ్ వాసిమా కానీ కుప్పన విలేజ్ వైజ్ చాలామంది ఉన్నారు. ప్రతి ఇయర్ డిసెంబరు థర్డ్కి వికలాంగుల దినోత్సవం మేము జరుపుకునే వాళ్ళము. కానీ టూ ఇయర్స్ నుంచి అయితే మాకు ఎలాంటి ప్రోగ్రామ్ లేవు. వీళ్ళు వికలాంగులు ఉన్నారని గుర్తించే వాళ్ళు జిల్లా స్థాయి కానీ మండల స్థాయి కానీ విలేజ్ స్థాయి నుంచి ఎవ్వరు లేరు. Thank you sir. ముఖ్యంగా సార్ నాకు సన్మానం నాకు ఇవ్వడం చాలా సార్కు రుణపడి ఉంటా. ఎందుకంటే నేను దాదాపు స్కూల్ ఇల్లు స్కూల్ ఇల్లే ఇంతమందిని చూసి సార్ వాళ్ళ వాక్యం వినడం కానీ నాకు ఫోన్ చూడంగా టక్కున అది తప్పు అయినా పర్లేదు కానీ అడావుడిగా మెసేజ్ చదివిన చాలా సంతోషం అనిపించింది సార్. Thank you sir. ముఖ్యంగా నరసింహన్న మీకు కూడా thank you. Waseema ఇంకెవరెవరో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందరికీ thank you. ఇలాంటి ప్రోగ్రామ్ ఉంటే మమ్మల్ని కూడా గుర్తించండి ఖచ్చితంగా.
తప్పకుండా.
ఒక్క ఏది లేకున్నా మాకు ఏమి ఇవ్వకున్నా పర్వాలేదు, పిల్లలు వికలాంగులు కాదు, ఒక మనసున్న వాళ్ళు. వికలాంగులు అంటే మా శరీరానికి, కానీ మా మనసుకైతే లేదు కదా. మేము ఏదైనా ఎదిరించాము, ఒక హోదాలు ఉన్నా కానీ సార్ నమస్కారం. కొందరు ఏం చేస్తారు, వికలాంగులు చాలా హీనంగా ఉన్నా కానీ దీనంగా ఉన్నా కానీ వాళ్ళకి సార్ నమస్తే అమ్మ నమస్తే పటేల్ అంటే కూడా పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మమ్మల్ని గుర్తించి ఈ రోజు ఇక్కడ చేసినందుకు మా వికలాంగుల తరపున అందరి తరపున మీకు వందనాలు sir. Thank you sir, thank you sir.
Thank మన మిత్రులందరూ వచ్చినట్లయితే మన దైవజనుల చేత దగ్గర ఫోటో దిగుదామండి అందరం కలిసి. ఎందుకంటే సార్కు టైం దొరకాలంటే దొరకదు, మనకు చాలా అపాయింట్మెంట్ కావాలి సార్కు. కానీ మన దగ్గరకు వచ్చిండు సారు, మనతో ఈరోజు పండుగలో జరుపుకున్నాడు కాబట్టి సార్తో ఒక గ్రూప్ ఫోటో దిగుదామండి. దయచేసి మిత్రులను అందరూ వచ్చినట్లయితే ఒక గ్రూప్ ఫోటో దిగుదామండి సార్ తోటి.
ఇప్పుడు ఎవరెవరైతే మీరు గిఫ్ట్ తీసుకున్నారో వాళ్ళందరూ అండి, అంద అందరికీ ఒక విన్నపము, అందరికీ ఒక విన్నపము.
రండి, గిఫ్ట్ తీసుకున్న వాళ్ళు అట్లా రండి, పట్టుకొని అది పట్టుకోరా, అది పట్టుకోరా.
మరి సమయాన్ని కుదించి దాదాపు మూడు నెలల దాకా అయ్యగారి డేట్ దొరకదు. ఒక నెలలోపే అబ్బులన్న గారు నాకు ఈ డేటును కుదించి ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే అందరికీ ఈ సమక్షంలో ఒక విన్నపము, వచ్చే డిసెంబర్ మూడవ తారీఖు క్రిస్మస్ని వికలాంగులతో కలిసే జరిగించుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. మరి అప్పుడు వికలాంగుల దినోత్సవం సందర్భంగానే క్రిస్మస్ని చేసుకుందాం.
Thank you sir.